హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి ఏపీ గవర్నమెంట్ తెలుగు ఆంధ్ర వైభవము అనేటువంటి పాఠాన్ని మొట్టమొదటి పాఠాన్ని పాఠాన్ని చూస్తూ ఉన్నాము. ఎనిమిదవ తరగతి, FIRST LANGUAGE TELUGU. ఈ యొక్క పద్యంలో వచ్చేసి ఇక్కడ పద్యాన్ని మనము నోట్స్ రాసేటప్పుడు చూద్దాము, వాటి గురించి ప్రశ్నలు అడుగున్నారు. ఈ యొక్క పాఠం ఉద్దేశము ఏంటి అంటే ఆంధ్ర సంస్కృతిని, సాంప్రదాయాలను, ఆంధ్ర ప్రాంతాన్ని ఏలినటువంటి పాలకుల కీర్తిని, ఆ యొక్క దేశ ఆ యొక్క ఆంధ్రంలో సంస్కృతి ఎలా ఉంటుంది, సాంప్రదాయాలు ఎలా ఉంటాయి, ఆంధ్ర ప్రాంతంలో ఎవరు పరిపాలించారు కీర్తి, తర్వాత ఆంధ్ర కవుల యొక్క ఘన కీర్తిని వచ్చేసి అర్థం చేసుకొని అభినందించేటువంటి వాళ్ళని అభినందించేటువంటి చేయడము ఈ యొక్క పాఠం యొక్క ఉద్దేశము. కొండేపూడి లక్ష్మీనారాయణ గారు రచించారనమాట. కవి పరిచయం పంతొమ్మిది వందల పద్దెనిమిది పంతొమ్మిది వందల ఎనభై ఆరు వరకు ఈయన జీవించారు. ఆధునిక కవులలో పేరొందినటువంటి శ్రీ కొండేపాడి సరే కొండేపూడి లక్ష్మీనారాయణ పశ్చిమ గోదావరి జిల్లాలోని బొండాడ గ్రామంలో జన్మించారనమాట. వీరి వృ స్మృతులు వచ్చేసి గేయాలు, పాడరా ఓ తెలుగువాడ, ఓ గే అనేటువంటి గేయ సంపుటాలను స్వీ రచించారు. ప్రస్తుత పాఠ్యభాగము పాడరా ఓ తెలుగువాడ అనేటువంటి గేయ సంపుటి నుండి ఈ యొక్క పాఠాన్ని స్వీకరించడం జరిగింది. ఈ యొక్క పద్యాలు వచ్చేసి ఈ యొక్క ఆయన రచించినటువంటి పాడరా ఓ తెలుగువాడ అనేటువంటి గేయం నుంచి రచించడం జరిగిందనమాట. ఆంధ్ర వైభవము. పాడరా ఓ తెలుగువాడ, పాడరా ఓ కలిమిరేడా, పాడరా మన తెలుగు దేశ తేజపు భవ్య చరితల దివ్య గీతము అనేటువంటిది. ఓ తెలుగువాడా, ఓ స్నేహితుడా, ఆంధ్రప్రదేశ్ యొక్క ఘనతను గురించి పాట పాడరా అంటూ ఇక్కడ మనకు సంబోధిస్తూ ఉన్నారనమాట. కాబట్టి ఆంధ్రదేశం యొక్క ఘన కీర్తిని వచ్చేసి చెప్పండి అని ఇక్కడ మనకు చెప్తూ ఉన్నారు. యుగ యుగముల నుండి బంగారు గంగనిచ్చెడు గౌతమీ నది కోహినూరును కురులనందున కురుల సందున ముడిచి కులికిన కృష్ణవేణి కోయలుగా రతనాల సీమన ఓలలాడిన తుంగభద్ర సొగసు గూర్చెను తెలుగు తల్లికి సుఖము గూర్పును తెలుగువారికి. ఈ యొక్క గౌతమి నది అంటే ఎవరంటే గోదావరి నదిని గౌతమి నది అని కూడా అంటారనమాట. గోదావరి నది తీరాల తరతరాల నుండి పవిత్ర జలాలతో ప్రవహిస్తూనే ఉందన్నమాట. కృష్ణానది అందంగా కోహినూరు వజ్రాన్ని తన కురులలో నింపుకుంది. కోహినూరు వజ్రము ఏ విధంగా అయితే ఒక ఇదిగా ఉంటుందో ఆ విధంగా వచ్చేసి కురులలో నింపుకుంది. తర్వాత వచ్చేసి తుంగభద్రా నది తన ప్రవాహ శోభచే రాయలసీమను రత్నాల సీమగా మార్చింది. రాయలసీమలో వచ్చేసి ఆ యొక్క నది ప్రవహించడం వల్ల రత్నాల సీమగా మారింది. ఇవన్నీ తెలుగు తల్లికి అందాన్ని తెచ్చాయి, తెలుగు వారికి సుఖాన్ని ఇచ్చాయి. కాబట్టి మనకు పంటలు పండాలి అంటే మనకు నదులు అనేటువంటిది సుభిక్షంగా పం ప్రవహించాలి. సో ఈ విధంగా వచ్చేసి నదులు వచ్చేసి ఎల్లప్పుడూ ఎండిపోకుండా మనకు ప్రవహిస్తూనే ఉండాలన్నమాట. ఈ విధంగా వచ్చేసి మనకు గోదావరి, కృష్ణ, తర్వాత తుంగభద్ర అనేటువంటి నదులు ఆంధ్రప్రదేశ్ రాజ్యం ఆంధ్రప్రదేశ్లో ప్రవహించడం వల్ల మనకు సుఖశాంతులు అనేటువంటిది ఇచ్చాయన్నమాట. పాడుచును మన తెలుగు జోధుల ప్రభు ప్రతిభ చాటిన వీరగాథలు, ఆడుచును మన తెలుగు జెండా పరువు నిలిపిన మేలి ఘటనలు, పాడి పంటలు పొంగి పొరలుచు దండిగా మన దేశముండగా సాగిపోదము తెలుగు చరిత్రను వెలుగు జాడల వేగ మనమిక. ఈ యొక్క పద్యంలో వచ్చేసి తెలుగు యోధుల ప్రతిభను చెప్పే వీరగాథలను పాడుకుంటూ సాగిపోదాము. మన దే మన ఆంధ్రదేశంలో ఎంతోమంది తెలుగు వీర వీరులు ఎంతోమంది ఉన్నారనమాట. వారి గురించి పాడుకుందాము. తెలుగు జెండా గౌరవాన్ని నిలిపినటువంటి గొప్ప సంఘటనలు కూడా ప్రదర్శించుకుంటూ కొనసాగుదాము. మన దేశం నిండా పాడి పంటలు పొంగి పొరలుతూ ఉండగా తెలుగు చరిత్రను గానం చేస్తూ ముందుకు సాగిపోదాము. మన యొక్క ఎంతోమంది యుద్ధం చేసినటువంటి వీరగా వీరులు ఎంతోమంది ఉన్నారన్నమాట ఆంధ్రప్రదేశ్లో. అదే కాకుండా వారికి గౌరవం నిలిపిన మన యొక్క తెలుగు జెండాను వచ్చేసి గౌరవం నిలిపినటువంటి వారు ఎంతోమంది ఉన్నారనమాట. మన ఆంధ్రదేశపు వ్యక్తి అనమాట. జాతీయ జెండాను వచ్చేసి ఈ ఈ యొక్క జాతీయ జెండాను తయారు చేసింది. సో ఈ విధంగా మన దేశం నిండా పాడి పంటలు అనేటువంటిది పొంగి పొర్లుతూ ఉండేటువంటి ప్రదేశం కూడా వచ్చేసి తెలుగు అనమాట. తెలుగు చరిత్రను గానం చేస్తూ ముందుకు వెళ్ళిపోదాము అని ఇక్కడ పద్యంలో చెప్తున్నారు. కథన రంగమునందు మెరసిన కాకతీయుల ఖడ్గతేజము వదరు శత్రువు నెదిరి పోరిన వనిత రుద్రమ యుద్ధ పటిమ కొదమసింహము పగిది నురికిన బాల బాలనంద్రుని బాహుదర్పము పొంగజేయద మేని రక్తము ఉప్పొంగజేయద నీదు హృదయము. మన ఆంధ్రదేశంలో వచ్చేసి కాకతీయుల కత్తుల కాంతులు యుద్ధములో మెరిసినటువంటి తీరు నీ రక్తాన్ని పొంగేలా చేయదా. కాకతీయులు యుద్ధంలో పోరాడినటువంటి తీరు, తర్వాత వచ్చేసి రాణి రుద్రమదేవి యుద్ధ నైపుణ్యము ఏ విధంగా ఆడ పులివలే ఏ విధంగా యుద్ధం చేసింది, ఆమె తన శత్రువుల పొగరు ఎలా అణచివేసింది వంటి రక్తాన్ని పొంగేలా చేయవా. మనం అవన్నీ వీరగాథలు వింటూ ఉంటే రక్తాన్ని ఉప్పొంగి చేసేటట్టుగా ఉంటాయి. కొదమసింహంలా విజృంభించినటువంటి బాలచంద్రుని యొక్క భుజగర్వము నీ రక్తాన్ని ఉప్ప పొంగేలా చేయదా. ఈ సంఘటనలు నీ హృదయాన్ని ఉప్పొంగ ఉప్పొంగేలా చేయలేదా. సో ఇవన్నీ వచ్చేసి మూడు ఈ యొక్క శత్రువులని ఏ విధంగా శత్రువులకు భయాన్ని వీళ్ళు చూపించారో అదే విధంగా వచ్చేసి మనము హృదయం వచ్చేసి రక్తాన్ని పొంగి పొరలే విధముగా మన యొక్క ఈ యొక్క ఆంధ్రదేశం యొక్క ఎంతోమంది యుద్ధములో గెలిచి యుద్ధములో పోరాడినటువంటి వీరగాథలు మన యొక్క ఆంధ్రదేశంలోనే ఉన్నవి. తెలుగు పలుకులు తేనె లొలుక లొలికెను తిక్కనార్యుని కవితలోన రాలు కరిగి రాలు కరిగే త్యాగరాయని రాగసుధలో మునిగె తెనుగు సొంపుగూర్చెను తెలుగు తల్లికి హంపి నగరపు శిల్ప సంపద భరతనాట్యపు భంగిమల్లో పల్లవించెను తెలుగు పర్వము. తిక్కన కవిత్వంలో వచ్చేసి తెలుగుదనము మహాంధ్ర భారతాన్ని రచించినటువంటి తిక్కన కవిత్వంలో తెలుగుదనము తేనెలొలికింది. తెలుగులో త్యాగయ్య కృతుల్లో రాళ్ళు కరిగించగల సంగీతం అనేటువంటిది ఉంది. హంపిలో ఉన్నటువంటి శిల్ప సంపద తెలుగు తల్లికి సొగసును కూర్చింది. హంపిలో వచ్చేసి శిల్పాలు శిల్పాలు వచ్చేసి ఎంత తెలుగు తల్లికే ఒక శోభని తెచ్చింది. తర్వాత తెలుగు పరువము భరతనాట్యపు ముద్రల్లో ఇనుమడించింది. మన యొక్క ఆంధ్రదేశంలో వచ్చేసి భరతనాట్యానికి ఎక్కువ ప్రాముఖ్యత అనేటువంటిది. నాట్యంలో నృత్యం వచ్చేసి భరతనాట్యం వచ్చేసి ముఖ్యమైనటువంటి ముద్రలలో ఇనుమడి ఇనుమడించింది. కాబట్టి ఈ విధంగా మన యొక్క దే మన యొక్క ఆంధ్ర రాష్ట్రంలో వచ్చేసి ఇన్ని విషయాలు వచ్చేసి దాగి ఉన్నాయి. అంటే ఇవన్నీ వచ్చేసి మన ఆంధ్రదేశంలోనే జరిగాయి అనేటువంటిది మనకు ఇక్కడ చెప్తూ ఉన్నారు. తెలుగు జాతికి నూతన సంస్కృతి తీర్చిదిద్దిన కందుకూరి తెలుగు భాషను ప్రజల భాషగా చేయబో పోరిన గిడుగు పిడుగు దేశమంటే మనుజులేనని చాటి చెప్పిన అప్పారాయుడు తెలుగు తల్లి నోము పంటగా తేజరిల్లిన దివ్యతారలు. మన ఆంధ్రదేశంలో వచ్చేసి ఇంకా చాలామంది వచ్చేసి ఉన్నారన్నమాట. తెలుగు జాతికి వెలుగుబాటలు నేర్పించి తీర్చిదిద్దినటువంటి కందుకూరి వీరేశలింగం పంతులు గారి గురించి పాడుకుందాము. అదే కాకుండా ప్రజల భాష కొరకు ఊపిరిలాడుతున్నటువంటి గిడుగు వెంకట రామ్మూర్తి గూర్చి గానము చేద్దాము. తర్వాత దేశమంటే మట్టి కాదు, దేశమంటే మనుషులు అని చెప్పినటువంటి గురజాడ అప్పారావు గారి గురించి కూడా మనము తెలుగు తల్లి ముద్దు బిడ్డలని గురించి కొనియాడదాము. వీళ్ళందరూ వచ్చేసి తెలుగు రాష్ట్రం కోసం పోరాడిన, తెలుగు రాష్ట్రంలో వచ్చేసి అనేకమైనటువంటి సంఘ సంస్కర్తలు అనమాట వీళ్ళందరూ. కలవు గనులు నదులు జలములు పసిడి పంటలు వెల్లివిరియు సిరియు సంపద వెల్లి విరిసెడి స్వర్గతుల్యము చేసుకుందము. ఆరు కోట్ల తెలుగు బిడ్డల ముక్త కంఠము లొట్క పెట్టున జయము జయమని తెలుగు తల్లికి విజయగీతిక లాలపించగా. ఇంకా అదే కాకుండా మన యొక్క ఆంధ్ర రాష్ట్రంలో గనులతో, నదులతో, నీళ్లతో, పసిడి పంటలు, సిరి సంపదలు, సహజ వనరులతో అలరారుతూ ఉందన్నమాట. దీనిలో దీనిని స్వర్గంతో సమానంగా మార్చుకుందాము. ఆరు కోట్ల ప్రజల ఆంధ్ర రాష్ట్రం గొప్పతనాన్ని కలిసికట్టుగా తెలుగు తల్లికి జయము జయమని విజయ గీతాన్ని పాడుకుందాము. మన రాష్ట్రంలోనే ఇన్ని నదులున్నాయి, మూడు నదులున్నాయి. నీళ్ళతో మనకు కావలసినటువంటి అవసరాలను మనము సమకూర్చుకోవచ్చు. పసిరి పంటలు, తర్వాత వచ్చేసి సిరి సంపదలు అన్నిటినీ మనం వచ్చేసి సహజ వనరులతో మనం వచ్చేసి తులతూగాలి. మన యొక్క ఆంధ్ర రాష్ట్రం వచ్చేసి జయ ఆంధ్ర రాష్ట్ర తెలుగు తల్లికి వచ్చేసి జయము జయమని మనము పలకాలి అనేటువంటిది ఇక్కడ మనకు చెప్తూ ఉన్నారు.